여보세요. 여보세요. 매덤. 네, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రండి కోసం మేడం అక్కడికోసం ప్రసాదం కొద్దిద్దా ఉందా ఉండండి ఉండండి ఒక్క నిమిషం మేడం మేడం

ஜம் <ihaz> ரீண்டிஸ் <violininding warfare> చాలా చాలా సంతోషించిన తర్వాత మళ్ళీ పెళ్లి తర్వాత ఇప్పుడే రావడం అంతేనండి ప్రాజెక్ట్ అవి అన్ని అనౌన్స్మెంట్స్ కి డైరీ ప్రొడక్షన్ హౌస్ ఓకే అన్నౌన్స్ చాలా సంతోషం చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక ఇట్స్ బిన్ అబిట్ నాకు సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం అందరం I'm next movie project. the next movie project. i production houses.